ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం అనుశాసనిక పర్వం తృతీయాశ్వాసం. కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక మూడు వందల నలభై మూడవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవచకుల మీ దీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నిన్నటి వరకు మనం పిండ ప్రదానం, పితృదేవతలు ఎలా ఆ పదార్థాలను మనం సమర్పించినటువంటి వాడిని స్వీకరిస్తారో మనం చెప్పుకుంటూ ఉన్నాం. పితృదేవతలతో పాటు విశ్వదేవతలు కూడా పాలు పంచుకుంటారు. నన్ను మన్నిస్తే చాలామంది గతించినటువంటి తల్లిదండ్రులకు నియమంతో పిండ ప్రదానం చేసే వాళ్ళ సంఖ్య క్రమంగా తగ్గిపోతుంది. అనేక కారణాలు, మహాదోషం. కాబట్టి పితృదేవతలంతా ఏం చేస్తారు? అగ్నిని ముందుంచుకొని భోజనాలు గావించి జీర్ణించుకుంటారు. అంటే అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచామ్యాన్నం చతుర్విధం. భక్ష్య భోజ్య చోష్య లేహ్యములు నాలుగు విధములైనటువంటి పదార్థములు. గీతాశాస్త్రం చెప్పినటువంటి మాట. అంటే పరమాత్మయే అగ్ని రూపంలో, ప్రాణికోటిలో, వైశ్వానరాగ్ని రూపంలో ఈ చతుర్విధ పదార్థములను జీర్ణం చేస్తూ ఉన్నాడు. అగ్ని అనలుడు అంటే చాలు అని అనడం. చూడండి, మనం జన్మించిన లగాయితో నేటి వరకు తింటూనే ఉన్నాం. ఎన్ని బస్తాల బియ్యం తినేసామో ఆలోచించాలి సీతారాం. కాబట్టి గయలో పిండ ప్రధానం, ప్రేత భావం నశిస్తుంది, మోక్షప్రాప్తి. సత్యంబు బ్రహ్మచర్యము నిత్య శుచిత మౌనమతుల నియమము, దయా సుధత్యాగంబు తపస్సంపత్యాకృతులండ్రు బుధులు పౌరవ ముఖ్య. ఎవరు పౌరవ ముఖ్య అంటే ఓ ధర్ కౌరవ ముఖ్యుడా ధర్మరాజా. భీష్ముడు చెప్తున్నాడు ధర్మరాజుకి ఇదంతా కూడా. ధర్మరాజు ఎవరండి? యమధర్మరాజు యొక్క అంశ. గంగాసుతుడు భీష్ముడు. ఆలోచించాలి సీతారాం. శివ జటాచూటమును అలంకరించినటువంటిది త్రిపథగామిని గంగా. అంతటి జన్మ వైశిష్ట్యం కలిగినటువంటి వాళ్ళ సంభాషణ. అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ నిలబడే ఉన్నాడు. ఎవరికి వాళ్ళు విశ్లేషించుకోవాలి సీతారాం. సత్యం, బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అనగా బ్రహ్మములో చరించడం, ఆ జ్ఞానములో చరించడం, నిత్య శుచి, నిత్య శుచి, శుచిత్వం, మనోవాక్కాయ కర్మల సాక్షిగా శుచి.
ఆ నియమాలు, త్యాగం, ఇవి తపస్సు అనిపించుకుంటాయి. ఈ తపస్సు యొక్క ఆకృతులు ఇవి అని బుధులు అనగా బుధజనులు, జ్ఞానము పండినటువంటి మహనీయులు చెప్పే మాటలు ఇవి కదా. జీవుడు అసలు తనను తాను ఎలా ఉద్ధరించుకోవాలి? అనుశాసనిక పర్వ సారాంశాన్ని మొత్తాన్ని నేను ఇవాళ మీకు అందిస్తున్నాను సూక్ష్మంగా. స్వార్థమే నిరర్థకం. స్వార్థం అవసరమే, అర్థం లేని స్వార్థం నిరర్థకం. నిన్ను నిన్ను ఉద్ధరించేది స్వార్థం, స్వ తన కోసము అర్థవంతమైనటువంటిది. పాపాలకన్నింటికీ మూలం ఈ స్వార్థమే. జీవితకాలం చేసిన పుణ్యం ఒక్క క్షణంలో చేసిన పాపం కారణంగా హరించిపోతుంది సమూలంగా. సంసార లంపటం వీడాలి అంటే భార్యా పిల్లల్ని అన్యాయం చేయమని కాదు, బాధ్యతాయుతంగా ఉండాలి. ఎంతసేపు నా ఇల్లు, నా సంసారం, నా పిల్లలు, నేను మూటగట్టాలి తరతరాలు. అయ్యా కొంతవరకు కట్టావు. వందల వేల కోట్ల రూపాయల స్కాములేంటి? వాళ్ళని సమర్థిస్తూ ఓట్లు వేయటం ఏంటి? ఆలోచించాలి. కుక్క బిస్కెట్లకు అమ్ముడు పోవటం ఏంటి? నిర్మల కార్య ఆచరణ, నిర్మల కార్యాచరణలో ఉండాలి. అంటే మలినము కానటువంటి కార్యాచరణ. అక్కడ అధర్మ చింతన కూడనే కూడదు. లోకా సమస్త సుఖినో భవంతు, ఆ ధర్మం ఉండాలి. సుఖ దుఃఖాలన్నీ కూడా ద్వంద్వములే, వచ్చాయంటే వెళ్ళిపోతాయి. కాసేపు సుఖం, కాసేపు ద్వంద్వం, దుఃఖం. నాకు లేదని ఏడుపు, ఎదుటోడుకుందని మహా ఏడుపు. మమకారాలు వీడాలి. దేని యందు మమకారం? ధర్మ ఆచరణ యందు మమకారం ఉండాలి. మిగతా అన్నీ కూడా ఉప్పు కారాలే. ప్రధానంగా నాలుగు దోషాలు ఉంటాయండి. అనిత్యత, మన జన్మే అనిత్యమైనటువంటిది, నిత్యం కానటువంటిది. దీంట్లో వస్తుంది పోతుంది, కొల్లగొడతాం, దాచేస్తాం, వాడికిస్తాం, వీడికిస్తాం, కోట్ల రూపాయలు ఎలక్షన్లో ఖర్చు పెడతాం. నన్ను మన్నించాలి, ఏ ఒక్క వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని చెప్పట్లే. రెండు, జనన మరణ చక్రంలో తగులుకొనడం. దీనివలనే అధర్మ ఆచరణ ఏమవుతుంది? పునరపి జననం, పునరపి మరణం. మూడు, దుఃఖ బహుళత, అనేక రకాల ఏడ్పులు. వాడు చెప్తున్నాడు, వాడు వింటున్నాడు, వాడు చేస్తున్నాడు. నిన్నెవడు వినొద్దన్నాడు? నిన్నెవడు భారత భాగవత రామాయణాలు చదవద్దన్నాడు? తర్వాత సుఖ అల్పత్వం. ఏ సుఖం శాశ్వతం కాదు కదా, అది స్వల్పమే కదా, దాని మీద భ్రమెందుకు? ఆ బ్రహ్మ భువనాలోకాహ పునరావృత్తినోన్ అర్జున, గీతావాక్యం. బ్రహ్మలోకం వరకు విస్తరించి ఉన్నటువంటి ఏడు లోకాలు, అతల వితల సుతల తలాతల రసాతల పాతాళాల కింద అయితే భువర్లోకం, సువర్లోకం, మహాలోకం, తపోలోకం, సత్యలోకం, ఇవన్నీ పైన ఉంటాయి. ఈ లోకాలన్నీ కూడా అనిత్యమైనటువంటివే కదా. ఎంత తిరిగినా ఏ లోకం, బ్రహ్మలోకానికి వెళ్ళినా పుణ్యఫలం నశించగా తిరిగి మళ్ళీ ఇక్కడికి రాక తప్పదు. వివేకధనమే ధనం, వివేకధనమే ధనం. అది ఏది వివేకం? ఉద్ధరించేదే వివేకం, ధర్మమే వివేకం, వేద సమ్మతమైనదే వివేకం. అంతే తప్ప కుహనా లౌక్యాలు కాదండి, స్కాములు కాదు, జనాన్ని మోసం చేయటం కాదు, దేశాన్ని తాకట్టు పెట్టడం కాదు, వాళ్ళని సమర్థించడం కాదు. అది పునరావృత్తి రహిత కారకం. ఏది? వివేకధనం. పునరావృత్తి అంటే మళ్ళీ జన్మ లేకుండా మోక్ష కారకం. బ్రహ్మ సంస్కారాలు ఏవి అసలు? సంస్కారం సంస్కారం అంటున్నాం కదా, అందులో బ్రహ్మ సంస్కారాలు ఉంటాయి. అవి ఏవి అంటే బ్రహ్మయజ్ఞం. బ్రహ్మయజ్ఞం అంటే బ్రహ్మజ్ఞాన సముపార్జన. ప్రాణి కోటులన్నీ కూడా ఎనభై నాలుగు లక్షల జీవరాశులన్నీ కూడా సుఖంగా ఉండాలని కోరుకోవాలి ముందు. భూతయజ్ఞం, ప్రాణులన్నిటికీ ఇంత ఎంగిలి మెతుకులు విదల్చవయ్యా అనగా అతిథిని తృప్తిపరచటం. ఈ తిథి ఆ తిథి అని లేకుండా కాలం తప్పి వశం తప్పి వచ్చేస్తారు అతిథులు, వాళ్ళకింత భోజనం పెట్టి ఉన్నంతలో. మూడు మనుష్య యజ్ఞం. నాలుగు దేవతృప్తి. మనుష్య యజ్ఞం ఎలా అవుతుంది? దేవతలు అంటే భోజనం చేసే ముందు రామార్పణం కృష్ణార్పణం. అతిథి వచ్చాడా వాడికింత ప్రసాదం పెట్టామా? ఎవడన్నా బిచ్చగాడు వచ్చాడా వాడికింత ప్రసాదం పెట్టామా? పెట్టలేకపోయాం. అప్పుడు ఇంత అన్నాన్ని అగ్నిలో వ్రేలుస్తాం. వంట వండగానే పూర్వం కట్టెల పొయ్యి కదా, ఆ తీసి మా అమ్మ ఆ అన్నం ఆ గరిటెతో తీసి నిప్పుల్లో వేసేది. అది దేవతృప్తి. ఇప్పుడు స్టవ్ మీద వేస్తున్నాం. దేవయజ్ఞం. పితృతృప్తి వలన దేవయజ్ఞం. తల్లిదండ్రులను ఆదరించాలి అంతే తప్ప ఆ శరణాలయాల్లో ఓల్డేజ్ హోమ్సు దీర్ఘాలు తీసి అక్కడ చేర్చడం కాదండి. పితృయజ్ఞం తల్లి గర్భంలోనే బీజం పడకముందు నుందే ఈ శరీరం బూడిదయ్యే వరకు సంస్కారాలు ఉన్నాయి, అప్పుడే నేర్పాలి. అందుకనే గర్భస్థ శిశువులకు వినిపించమంటున్నాం. టీవీ చూస్తున్నాం, దిక్కుమాలిన పోరగాళ్ళకి అంటున్నాం. అసలు భారతం బాగా ఎవరు చదవాలి, ఎప్పుడు వినాలి? గర్భస్థ శిశువులకు వినిపించాలి. అభిమన్యుడు మనకెందుకు తార్కాణం. గర్భాధానం, పుంసవనం, సీమంతం, జాతకర్మ, నామకరణం, చూడాకర్మ, కేశఖండనం, ఉపనయనం, వివాహం, బాంధవ్యాలన్నీ బంధాలే. ఇవన్నీ కూడా దేవయజ్ఞములే. ఆపై బాంధవ్యాలు ఉండాలి, శృతి తప్పరాదు. ఎందుకు? అవి బంధాలుగా మారకూడదు, అవన్నీ బంధాలే అవుతాయి. పరమార్థ చింతనయే రక్ష. ఎవడైతే పరమార్థ చింతనలో ఉంటాడో ధర్మబద్ధంగా ఉంటాడు. సత్యహరిశ్చంద్రుడు లేడా? కుమ్మరవాని సారిపై మట్టి ఎన్ని రకాల పాత్రలుగా మారుతుందో కదా, ఎంత లేసి కణములు అయి కుమ్మరవాని సారిపై మారుతా ఉన్నాయో కదా. ఇదంతా కూడా భాండమే కదా, కుండే కదా. యతి ధర్మం అనగా సన్యాసం.
దీన్ని ఆచరించాలి. సంన్యాసము చక్కగా తీసి ఆవల పెట్టటం. సన్నాసం కాదండి, సన్నాసి కాదు. సన్నాసికి ఏ నియమాలు ఉండవు. ఎదుటి వాళ్ళకు నీతులు చెప్తాడు, హండ్రెడ్ పర్సెంట్ మేము వాళ్ళ కోసమే పనిచేస్తున్నాం అంటాడు. అన్నీ మూట కట్టుకొని పోయిన తర్వాత కూడా వేల కోట్ల రూపాయల మూట కడతాడు. ఏమైపోతాడు? పురుగయ్యి ఆ నోట్ల కట్టలలో తిరుగుతూ ఉంటాడు. శుశ్రూష అనగా శ్రవణం. నవవిధి భక్తి మార్గములలో శ్రవణం చాలా ఉదాత్తమైనది, ఉన్నతమైనది, అందరికీ అందుబాటులో ఉంటుంది. అక్షరముక్క రానివాడు కూడా వింటాడు, విని తను తను ఉద్ధరించుకుంటాడు. అసలు వింటే కదా, మేరులు అసలు వినరు. సాంఖ్యం అంటే దశేంద్రియములు, పంచ తన్మాత్రలు, మనోబుద్ధి చిత్త అహంకారాలు, పంచభూతాలు, ఇరవై నాలుగు తత్వాలు. ఈ ఎరిగితే జ్ఞానం. అందుకనే ఇరవై నాలుగు గంటలు, ఇరవై ఆరు గంటలు ఇవ్వండి. అష్టాంగ అనుష్ఠానం, యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహారణ ధ్యాన ధారణ సమాధి యోగంలో వీటి వివరణ చాలా వివరంగా ఇచ్చాను. చిత్తవృత్తి నిరోధం ఈ అష్టాంగం వలన అంటే మనసు, మనం ఇక్కడే ఉంటాం, భారతం మొదలు పెడతాం, మనసు ఎక్కడికో వెళ్ళిపోతుంది. హిమాలయాలకు వెళితే పర్లా, సినిమా హాల్కి వెళ్ళిపోతుంది, వీడియో దాంట్లో వస్తూ ఉంటాయి టీవీలో, దానికి వెళ్ళిపోతుంది. ఆపై సంసార చక్ర విముక్తి. ఎప్పుడైతే చిత్త వృత్తి నిరోధం జరుగుతుందో ఈ సంసార చక్ర భ్రమణలో నుంచి విముక్తి పొందుతాడు. పాపం తరగనిదే, పాపం తరగదు. జ్ఞానం నాస్తి. పాపం తరిగితే జ్ఞానం, పాపం తరగదు. ఇంకా జ్ఞానం ఎక్కడ? ఏది జ్ఞానం? కుహనా లౌక్యం కాదండి. విదేశాలకు దేశ సంస్కృతిని తాకట్టు పెట్టడం కాదు, అమ్మేయటం కాదండి. గర్వమే బలహీనత. ఏంటి నువ్వు చెప్పేది మాకు తెలుసాయా? చెప్పు, ఏం చెప్తావు? నేను గమనించి ఈ అభిజాత్యాలను మీకు చెప్తున్నాను. అసలు విన్నపాన్ని కూడా వినరు. అయ్యా అభ్యర్థన దయతో వినండి, ఆ పెట్టింది కూడా చూడరు. ఇంకేం చేయాలి? ఎలా చెప్పాలి? గర్వం, ఈ గర్వమే బలహీనత అని ఎవరు చెప్పారు? నా మాటలు కావండి ఇవన్నీ కూడా. పరాశర మునీంద్రుల వారు తెలిపినటువంటి వచనాలు ఇవన్నీ కూడా. భీష్ముడు ధర్మరాజుకు వివరిస్తూ ఉన్నాడు. ప్రత్యక్షంగా శ్రీకృష్ణ పరమాత్మ వింటూ సంతోషపడతా ఉన్నాడు. గృహస్థ ధర్మం పాపనాశిని కార్య ఎలా ఉండాలి అసలు గృహస్థ ధర్మం? అతిథి సత్కారం, అనుష్ఠానం, ధర్మచింతన, పాపభీతి, సంతానాన్ని ప్రాణప్రదంగా ధర్మబద్ధంగా పెంచగలగాలి. సన్మార్గ వర్తనంలో వాళ్ళని మనం సమాజానికి అందియాలి. కృష్ణ సమ్మతం ఈ గృహస్థ ధర్మం. ఆయన నిష్కలంక బ్రహ్మచారి, అంటే బ్రహ్మంలో చరించినటువంటి వాడు కృష్ణ పరమాత్మ. ఆయన నిర్వహించాడయ్యా. మీకు ఉదాహరణ చెప్పనా? కుచేలుడు ఇన్ని అడుగులు మూట తీసుకొచ్చి పెడితే కాళ్ళు కడిగి బంగారు సింహాసనం మన కూర్చుండబెట్టి ఊయలు లూపి తరగని ఐశ్వర్యాలు ఇచ్చాడు. సరే, ఆయన పరాత్మ పరమాత్మ కాబట్టి మనం మనకున్నంతలో ఆదరించాలి కదా, మన ధర్మాన్ని నిర్వహించాలి కదా. ఎవరికి వాళ్ళు విశ్లేషించుకోవాలి సీతారాం. రాత్రివేళ దక్షిణ దిక్కుగా, పగలు ఉత్తర దిక్కుగా ముఖం ఉండి సంధ్యాలలో అంటే ఉభయ సంధ్యలు ఉదయం సాయంత్రం సూర్యాస్తమయాలలో ఉత్తరముఖంగా మలమూత్ర విసర్జన చేయవలే. శుద్ధి చేయకనే మాటలాడరాదు. ఆ తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని మూడు సార్లు ఆచమనం గావించాలి, అప్పుడు మాట్లాడాలి, ఆచమనం చేయాలి. చాతుర్వర్ణాలు వారి వారి విద్యుక్త ధర్మాలు యజ్ఞములుగా ఆచరించాలి. యద్యత్ కర్మ కరోమి తదేతఖలం శంభో తవారాధనం. నేను ఆచరించేటువంటిది చెప్ మాట, పలుకు, నడక, నిద్ర, ఆహారం సర్వస్వం క్షణం క్షణం శివారాధన, సేవాభావం. ఆచరణలో శూద్రుడు ఉద్ధరింపబడతాడు అనుకుంటాం. శూద్రుడిని నేను తక్కువ లేదండి, శూద్రం లేనిదే అసలు జగత్తు లేదు. చాతుర్వర్ణములలో ప్రతి ప్రతి వ్యక్తిలో చాతుర్వర్ణాలు ఉన్నాయి. సేవాభావం శూద్రం. సర్వవర్ణాల వారికి సామాన్య ధర్మాలు ఉన్నాయి. అవేంటి? పరధన ఆకాంక్ష కూడదు. మాయమాటలు చెప్పి నెత్తి మీద చేతులు పెట్టకూడదు. సమాన భావంతో అందరినీ చూడాలి. తారతమ్యాలు కూడదంటే కూడదు. జీవనమే ఓ తరంగం. తరంగం అంటే తెలుసా? సముద్రాన్ని చూడండి, గోదావరిని చూడండి, నదిని అలా పైకి లేస్తుంది, కిందకి వెళ్ళిపోతుంది. జీవనం కూడా అంతే. భోగభాగ్యాలన్నీ కూడా తరంగాలే, అన్నిటికీ నిలకడ ఉండవు. సర్వ ప్రాణుల ఎడ దయతో ఉండాలి. అహంకార మమకారాలు కూడదంటే కూడదు. అధర్మ ఆచరణ పొరపాటుగా దొర్లినా ప్రాయశ్చిత్తం తప్పక ఆచరించాలి. ప్రాణిహింస కూడదు. మద్యపానం, గురుభార్యా సంగమం ఘోర పాపాలు, రౌరవాది నరక హేతువులు. కర్మఫలం అనుభవించక తప్పదు. ఇంద్రియ నిగ్రహం అవశ్యం. పాప పాపం తరగనిదే జ్ఞానం కలుగదు. వినాలనే జ్ఞానం కలగదండి.
భుక్తి రక్తి విషయాలలో లౌల్యం కూడదు. భుక్తి ఒక్కడే తింటాం, దొంగతనంగా తింటాం, ఒక్కడే అనుభవించటం, సంతోషమైన సుఖమైన దుఃఖమైన నలుగురితో పంచుకోవాలి. లౌల్యం కూడదు. అలౌల్య సేవ ఆంజనేయ స్వామి దీనికి ఉదాహరణ. కామాన్ని వీడాలి. గర్వం, కామం అంటే అధర్మం అనేటువంటి కామం. గర్వం యొక్క రూపాలు ఎన్నో, ఆ గర్వం కూడదయ్యా. సత్యనిష్ట తప్పనిసరి అంటే తప్పనిసరి. నీరు ప్రాణాధారం, చెరువులు తవ్వించాలి, కాపాడాలి. వనరక్షణ ప్రాణికోటి రక్షణగా ఎరగాలి, ఆచరించాలి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా శ్రీ వెంకట రామ నారాయణులకు సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని విన మనవి. రామా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. గడప లోపల గుణం గడప దాటితే హిందవులం ధర్మో రక్షతి రక్షిత. ఆచరణతో ధర్మం రక్షించబడుతుంది, నినాదములతో కాదు సుమ. సీతారాం.